మన ప్రభువును రక్షకుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, అరుణోదయమన్నా వీక్షించుతున్నటువంటి మీ అందరికీ ప్రభువు నామమున శుభములు కలుగునుగాక. ప్రతిదినం ఈ విధంగా దేవుని యొక్క వాక్యాలు వీక్షిస్తూ ఈ అరుణోదయ మన్నా ద్వారా మీరందరూ బలపడుతున్నారని ఆశిస్తూ ఉన్నాం. మరింతగా మీరు బలపడండి. ప్రభు యొక్క కృప మనందరికీ తోడై ఉండాలి. ఆయన రాజ్యం కొరకు మనమందరం కూడా నిలబడాలి. ఆయన ఆత్మ మనకు సహాయం చేయునుగాక. ఈ యొక్క సువార్త పరిచర్య ఆయన రాజ్య విస్తరణలో మాతో పాటు సహకారులుగా మీరు ఉన్నారు. అనేక మందికి ఈ యొక్క వర్తమానాలు, అనేక కుటుంబాలకు ఈ యొక్క వర్తమానాలు మీ ద్వారా మీరు పంపిస్తూ అనేకులను బలపరుస్తున్నారు. ప్రభు యొక్క రాజ్య విస్తరణలో మీ వంతుగా మీరు ప్రయాసపడుతున్నారు. ప్రభు మరింతగా మిమ్మల్ని దీవించునుగాక. వాక్యంలోనికి వెళ్దాం. ఈ దినం మనం చదువుకుంటున్నటువంటి వాక్య భాగం మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వాక్యాన్ని మనం గమనిస్తే, సాక్షాత్తు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అక్కడ ఒక మాట అంటున్నారు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. గమనించండి, దేవుడైనటువంటి మన ప్రభు యేసయ్య ప్రయాసపడుతున్నటువంటి సమస్త జనులను, మీరు ఇక్కడ నోట్ చేయాల్సిన మాట, సమస్త జనులను, ఒక జాతికి సంబంధించి కానీ, లేదా ఒక కులానికి సంబంధించి కానీ, లేదా ఒక గోత్రానికి సంబంధించి కానీ, లేదా ఒక మతానికి, లేదా ఒక వర్గం, లేదా ఒక ప్రాంతం, లేదా ఒక దేశానికి సంబంధించి ఈ మాట రాయబడలేదు. చాలా క్లియర్గా ఆయన చెబుతున్నటువంటి మాట, సమస్త జనులు, అన్ని రకాల ప్రజలు. మీరు ఇక్కడ గమనించాల్సిన మాట, అది ఏ దేశమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, ఏ కుటుంబమైనా కావచ్చు, ఏ ప్రాంత వ్యక్తులైనా కావచ్చు, మీరు ప్రయాసపడితే, ప్రయాసతో మీ కుటుంబాలు ముందుకు తీసుకువెళ్తూ ఉంటే ప్రభు మీకు ఆయన పిలుపునిస్తున్నారు. ప్రయాసపడుతూ మీ యొక్క భారాలను మోసుకుంటున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఈ మాటలో చాలా లోతైనటువంటి అర్థం ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే, ఈ మధ్య ఒక సహోదరుడు నాతో అన్నటువంటి మాట ఏంటంటే, అన్న మేము క్రమం తప్పకుండా మందిరానికి వస్తున్నాం, క్రమం తప్పకుండా ఒక 7 వారాలు, ఒక 3 వారాలు, లేదా ఒక 3 నెలలు, 7 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలుగా మేము మందిరాలకు వస్తున్నాం, వాక్యాలు వింటున్నాం, ప్రార్థనలు చేయించుకుంటున్నాం, అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానన్నా మాకెందుకని ప్రయాస, ఇంకా ఈ భారం ఎందుకు మా మీద నుంచి తొలగిపోలేదు అని ప్రశ్న అడిగాడు. చాలా చక్కటి ప్రశ్న. చాలామందిలో కూడా ఈ డౌట్ ఉంటుంది. మేమైతే దేవుని దగ్గరకు వస్తున్నాం కదా, వాక్యం ఏమంటుంది? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అన్నాడు కదా. మేము వస్తున్నాం కదా, మాకెందుకు ఇవ్వట్లేదు? వారం వారం క్రమం తప్పకుండా వస్తున్నాము, శనివారాలు, శుక్రవారాలు ప్రభు కొరకు ప్రత్యేక ప్రార్థనలు, ఇలా మేము అన్నీ చేస్తున్నాం కదా, ఎందుకని మా భారం తీరట్లేదు అని చాలామందిలో ఈ ప్రశ్న మిగిలిపోయింది. అయితే మీరు ఇక్కడ గమనించాల్సిన చిన్న రహస్యంతో కూడుకున్నటువంటి మాట ఏంటంటే, ప్రభు చాలా క్లియర్గా చెప్పారు, మీరు ప్రయాసలతో ఉన్నారు, మీరు రావాల్సింది ఎవరి దగ్గరికి? నా దగ్గరికి. అంటే మీరు అనొచ్చు, మరి మేము మందిరానికి వస్తున్నాం కదా, మందిరంలో దేవుడు లేడా? మేము ప్రార్థనలకు వస్తున్నాం కదా, ప్రార్థనల్లో దేవుడు లేడా? మేము ప్రార్థన స్థలాలకు వస్తున్నాం కదా, స్థలాల్లో ప్రార్థనల దగ్గర దేవుడు లేడా? వాక్యం అంటుంది కదా, ఎక్కడిద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తారు అక్కడ నేను ఉంటానని. మరి మేము ఇంట్లో కుటుంబ ప్రార్థనలు చేసుకుంటున్నాం కదా, మరి మా మధ్యలో లేడా? మీరు ఇక్కడే గమనించాలి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మోషే గారు ప్రయాసపడుతూ ఒక భారాన్ని మోస్తూ అరణ్యంలో గొర్రెల్ని మేపుకుంటూ, మందల్ని మేపుకుంటూ తన జీవనాన్ని సాగిస్తూ దేవుని కొండ అయినటువంటి హోరేబు ఆ ప్రాంతానికి ఆయన వచ్చినప్పుడు ఆయన రావడం దేవుడు చూచెను అని రాయబడి ఉంటుంది అక్కడ. అంటే దేవుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి నీవు వచ్చినప్పుడు ఆయన నిన్ను చూడాలి. ఆయన నిన్ను చూసేలాగా నీ ప్రవర్తన ఉండాలి. ఆయన నిన్ను చూసేలాగా దేవుని ప్రణాళికలో నీవు సిద్ధపడాలి. మోషే గారిని దేవుడు చూశారు. మోషే గారితో మాట్లాడడం ప్రారంభించారు. మోషే గారికి ఆ దివ్య దర్శనం కలిగేలా చేశారు. చాలామంది ఈ రోజున వస్తున్నారు, వెళుతున్నారు, వస్తున్నారు, వెళుతున్నారు. అందరూ ఏమనుకుంటున్నారంటే, నేను వస్తున్నాను కదా, పాట పాడుతున్నాను కదా, ప్రార్థన చేసుకుంటున్నాను కదా, వెళ్ళిపోతున్నాను కదా, వాక్యం చదువుకుంటున్నాను కదా, నాకెందుకు జరగదు దేవుని కార్యం అని అనుకుంటున్నారు. నీవు ఇక్కడికి రావడం ముఖ్యం కాదు. వచ్చిన నీవు ఆయన కళ్ళల్లో పడుతున్నావా లేదా, నిన్ను ఆయన గమనిస్తున్నారా లేదా, నీవు ఆయన దృష్టిలో ఉన్నావా లేదా, ఆయన నీతో మాట్లాడుతున్నాడా లేదా, ప్రతిదీ నీవు గమనించాలి. ఇక్కడ మరొక మాట కూడా చెప్తాను. నీవు ఆయన దృష్టిలో పడితే, నిన్ను ఆయన చూస్తే నీ భారాలన్నీ ఆయనకు తెలుసు.
నీ భారాలన్నీ తొలగిపోయేటట్లుగా నీకు విశ్రాంతినిస్తాడు. ఆ విశ్రాంతి నీకు ఎలాంటి నెమ్మది కలుగు చేస్తుందో తెలుసా? ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీ ప్రాణం మాత్రం నెమ్మదిగా ఉంటుంది. మీరు అడగొచ్చు, అదేంటయ్యా కష్టాలు మరి అన్ని వచ్చినప్పుడు కష్టాలు కదా తీరాలి, నాకు నెమ్మది కలిగితే ఉపయోగం ఏంటి అని. ఒకటి గుర్తుపెట్టుకోండి, మానవులంగా మనం ఈ భూమి మీద బ్రతికినంత కాలం యుద్ధం లాంటి శ్రమలు, ఆటుపోట్లు వస్తూనే ఉంటాయి. అయితే దేవుని యొక్క కృప మనకు విశ్రాంతినిస్తుంది. ఎంత ఒత్తిడున్నా ప్రశాంతమైనటువంటి మనస్సును, ప్రశాంతమైనటువంటి దీవెన్ను, ప్రశాంతమైనటువంటి పరిస్థితులు మనకు కలుగు చేస్తుంది. వాటి ద్వారానే వచ్చిన వాటి నుంచి బయటపడగలం. ఈ సత్యాన్ని గ్రహించాలి. అందుకే ప్రభు అంటారు, ప్రయాసపడుతున్నటువంటి సమస్త జనులారా నా యొద్దకు రండి. మనం మందిరానికి వెళ్ళడం ఎంత ముఖ్యమో ఆ మందిరములో ఉండే యేసు కళ్ళల్లో పడడం చాలా ముఖ్యం. యేసయ్య కంట్లో నీవు పడ్డావా, ఆయన దృష్టి నీ మీదకి వెళ్ళిందా, నువ్వే స్థితిలో ఉన్న దేవుడు నిన్ను బాగు చేస్తాడు. దేవుని మందిరంలో యేసయ్య ఇలాగే వాక్యం చెబుతూ, ధర్మశాస్త్రాన్ని గురించి మాట్లాడుతూ ఆయన బోధిస్తున్న సమయంలో చాలా ఏండ్ల నుంచి గూని దయ్యం పట్టినటువంటి ఒక స్త్రీ, నడుములు పడిపోయి లేవలేనటువంటి స్థితిలో ఉన్న ఆ స్త్రీ ప్రభు కళ్ళల్లో పడ్డది. ఆమెను అక్కడే బాగు చేశారు యేసయ్య. గమనించండి, ఆయన దగ్గరికి వచ్చిన నీవు, అది మందిరం కావచ్చు, నీ ఇల్లు కావచ్చు, బయట జరిగే ప్రార్థనా స్థలాలు కావచ్చు. వాక్యం ఏమంటుందంటే, ఎక్కడిద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేసిన అక్కడికి ఆయన వస్తారు. ఆయన వస్తారు, బట్ ఆయన దృష్టిలోనికి నువ్వు వెళ్ళాలి. ఆయన నిన్ను చూసేలాగా నువ్వు బ్రతకాలి. ఆయన నీతో మాట్లాడేలాగా నువ్వు నిలబడాలి. ఆయన నీ స్వరాన్ని వినేలాగా నీవు నిలబడాలి. నిన్ను నువ్వు అలా సిద్ధం చేసుకోవాలి. ఏదో వచ్చాం, వెళ్ళిపోయాం, ఏదో చదివాం, ముగించేసాం, ఏదో ప్రేయర్ చేసుకున్నాం, అయిపోయింది అనేలాగా మనం ఉండకూడదు. అందుకని వాక్యం అంటుంది, ప్రయాసపడి భారాన్ని మోస్తున్నావా? అది ఏ రకమైన భారం కావచ్చు, ఆర్థికపరమైన భారం కావచ్చు, ఆరోగ్యకరమైనటువంటి భారం కావచ్చు, ఆత్మ సంబంధమైన భారం కావచ్చు, కుటుంబ భారం కావచ్చు, ఉద్యోగ భారం కావచ్చు, పిల్లల భారం కావచ్చు, భర్త భారం కావచ్చు, భార్య భారం కావచ్చు, ఇరుగు పొరుగు వారి భారాలు కావచ్చు, అప్పుల భారం కావచ్చు, ఏ రకమైన భారమైనా నేను చెప్పే మాట కాదండి ఇది, ప్రభువే ఆనాడన్నారు, సమస్త జనులారా ప్రయాసపడుతున్నారా, నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను. ఈ వాక్యం వింటున్నటువంటి మీరు ఇప్పటి వరకు ఎలాగెళ్ళారో నాకు తెలియదు. ఇక మీదట మీ ఇంట్లో ప్రార్థన చేసుకున్నా, లేదా మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నా, లేదా ప్రార్థనా స్థలాలకు వెళ్ళి ప్రార్థన చేసుకుంటున్నా, మీరు ఎక్కడన్నా ప్రార్థన చేయండి, ఎక్కడైనా ప్రభు సన్నిధికి రండి. కానీ వచ్చిన ప్రతి చోట కూడా ఆయన మిమ్మల్ని చూసేలాగా, ఆయన దృష్టి మీ మీద పడేలాగా, మీ యొక్క హృదయం అనేటటువంటిది పూర్తిగా ప్రభు యొక్క దృష్టిని పొందుకునేలాగా నిలబెట్టుకోండి. మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. ఆ తర్వాత మీ జీవితం అంతా కూడా విశ్రాంతిగా, సమాధానంగా, సంతోషంగా, తృప్తిగా బ్రతికే కృప దేవుడిస్తారు. వాటన్నిటి నుంచి బయటపడే దారంతా కూడా మీకు కనబడుతుంది. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. కరుణ కలిగిన మా దేవా, పరిశుద్ధుడైన మా తండ్రి, మీ కొందనాలు నాయన. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానన్నారు. మీరు మాట ఇచ్చారయ్యా. మీరు మాట మార్చే దేవుడివి కాదు. అయితే ఎలాగ రావాలో, ఎలా మీ దృష్టిలో పడాలో, ఎలా మేము వస్తే మీరు చూసి కార్యాలు చేస్తారో ఆ గ్రహింపు అందరిలోనూ మీరు కలుగు చేసి ఈ దినం ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని బలపరుస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు మరింతగా బలపరిచి జ్ఞాపకం చేసుకుని దీవించమని, మీ కృప అందరికీ తోడుగా ఉంచమని యేసు నామాన అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.